దేశ్ అప్నా యాన్ సహయోగ ఫౌండేషన్ వారి సౌజన్యంతో, ఆక్టిజన్ క్లబ్ వారి సహకారంతో ఏపీ మోడల్ స్కూల్ అమరాపురం నందు విద్యార్థులు నా కలల దేశం అనే కార్యాచరణ రూపొందించారు. మరి చూద్దామా?
అందరికీ నమస్కారం. నా పేరు శిరీష. నేను 7వ తరగతి చదువుతున్నాను. చెట్లను నరకడం వల్ల జరిగే ఎన్నో నష్టాలు, ఈ భూమిపై ఎన్నో జీవరాశులు నివసిస్తున్నాయి. వాటికి అవసరమైన గాలిని మనము చెడిపేస్తున్నాము. నెలకు ఒక చెట్టైనా నాటాలని ప్రభుత్వాన్ని కోరుతూ, దానికి సరిపడైన నీరు మరియు ఎరువు కూడా అందించాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఆ పచ్చని చెట్లను చూడాలనే నా కలల భారతదేశం.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రార్థన. భారతదేశంలో ఉన్న అన్ని నదులన్నీ అనుసంధానం చేసి ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి ఫ్లోరైడ్ రహిత స్వచ్ఛమైన నీరు అందజేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఎంత త్వరగా అయితే అంత త్వరగా ప్రభుత్వం ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరు అందజేయాలనేది నా కల. ఇది నేను కల కన్నటువంటి భారతదేశం.
అందరికీ నమస్కారం. నా పేరు అమ్మాజమ్మ. మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం. మన దేశంలో చాలామంది క్యాన్సర్ మరియు కిడ్నీ బ్రేక్ వల్ల చనిపోతున్నారు. అందుకే మా ప్రభుత్వం వాళ్ళు మద్యపానం, ధూమపానం త్రాగే వాళ్ళకి కఠినమైన శిక్ష మరియు కఠినమైన చట్టాన్ని నిషేధించాలి. మద్యపానం, ధూమపానం శాశ్వతంగా నిషేధ చేయాలి. నేను కలను కంటున్నాను. ఇది నా కలల దేశం. జై హింద్.
నమస్కారం అందరికీ. నా పేరు బి నందీశ్వర్. భారతదేశంలో ఎక్కువ శాతం గాలి కాలుష్యం అవుతుంది. తొందరగా భారత ప్రభుత్వం శాస్త్రవేత్తతో చెడు గాలిని పీల్చుకొని మంచి గాలిని వదిలే యంత్రాన్ని తయారు చేసి ప్రజలకు పంచాలి. అలాగే అనారోగ్యంతో పాటు ఉన్నారు కదా, వాళ్ళంతా ఆరోగ్యంగా మారాలి. ఇలాంటి భారతదేశం నాకు కావాలని నేను కలలు కంటున్నాను. స్వచ్ఛమైన వాతావరణంలో నివసించే హక్కు ప్రతి పౌరుని ప్రాథమిక హక్కుగా మారాలి నేను భావిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు యశ్వంత్ సాయి, 7వ తరగతి చదువుతున్నాను. భారతదేశ సంప్రదాయాల్లో నాట్యాలలో భరతనాట్యం, కూచిపూడి, కథక్, కథకళి, మోహిని అట్టం ఇటువంటివి ఎన్నో ఉన్నా కానీ పాశ్చాత్య నాట్య ముసుగులో పడి సంప్రదాయ నాట్యాలను మర్చిపోతున్నారు. ఇందువల్ల భారత ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని రాజ్యాంగంలోకి తీసుకురావాలి. ప్రతి పాఠశాలలోనూ కనీసం వారానికి 2 సార్లైనా సంప్రదాయ నాట్యాలను, సంగీతాలను నేర్పాలి. అప్పుడైతే సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడుకున్నట్లవుతాము. ఇదే నా కల. జై హింద్.
నమస్కారం అందరికీ. నా పేరు కాజల్. మన భారతదేశంలో 17.78% జనాభా ఉంది. వీటిలో ఎంతోమంది పేదవాళ్ళు వైద్య సదుపాయాలకు దూరంగా ఉంటున్నారు. వీళ్ళకి వైద్యం అందేలాగా చూడాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. పేదవాళ్లకు ఉచితంగా వైద్యం చేయాలని నేను కోరుకుంటున్నాను. కావున ప్రతి మండలాలకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ను నిర్మించాలని కోరుకుంటున్నాను. వీటి నిర్వహణను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని రాజ్యాంగంలో సవరణ చేయాలని కోరుకుంటున్నాను. ఇదే నేను కలలు కనే భారతదేశం.
Good morning all of you. I am studying. My name is H. Gautam. I am studying 7th class. Indian government should be allot more budget for construction of stadiums and athlete training centers for all youth. Then rural youth will get opportunity to get training. Our country will be number one position in the world, especially in sport. It is my dream nation.
నమస్కారం, నా పేరు రుచిత్ గౌడ. ఆడపిల్లలు దేనికి భయపడకుండా ముందుకు సాగుతూ రాణి రుద్రమ్మదేవిలాగా ధైర్యవంతులుగా మహిళలు ఉండాలి. ఆడపిల్లలు ఎక్కడికైనా వెళ్ళాలంటే ధైర్యంగా వెళ్ళి ధైర్యంగా తిరిగి వచ్చేటట్టు ఉండాలి. ప్రతి పాఠశాలలోనూ వారానికి 2 సార్లైనా కుంఫు కరాటే నేర్పించి ఆడవాళ్లను ధైర్యంగా ఉంచాలి. ఇదే నేను కలగంటున్న కలల దేశం. నా పేరు ఫిర్దోస్. నేను 7వ తరగతి చదువుతున్నాను. భారతదేశంలో ఎక్కువ మంది యాచకులు ఉన్న రాష్ట్రంగా పశ్చిమ బెంగాల్ మొదటి స్థానంలో నిలిచింది. దేశంలో మొత్తం యాచకుల సంఖ్య ఎంత అనే విషయంపై కేంద్ర ప్రభుత్వ 2021లో ఓ నివేదిక తయారు చేయించింది. దేశంలో దాదాపు 4 లక్షల మంది యాచకులు ఉన్నారు. 2 లక్షలు పైగా పురుషులు ఉండగా వారితో సరిసమానంగా యాచకులు ఉన్నారని తేలింది. కనుక మన దేశంలో ఉన్న యాచకులకందరికీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సహకారంతో మరెన్నో పునరావాసం కేంద్రాలను ఏర్పాటు చేసి యాచక వృత్తిని ప్రోత్సహించేటువంటి వ్యక్తులకు అధిక మొత్తంలో జరిమానా విధించేటువంటి నూతన చట్టాన్ని తెచ్చి దీన్ని మన దేశంలో ఎక్కడా కనబడకుండా చేయాలి. నేను నా దేశాన్ని యాచక రహిత దేశంగా చూడాలని అనుకుంటున్నాను. ఇదే నేను కలలు కంటున్న వంటి భారతదేశం. జై.
నా పేరు రోహిత్. నేను 7వ తరగతి చదువుతున్నాను. మన దేశంలో నీటి కాలుష్యం ఎక్కువ ఉంది. దీని వలన మనం ప్లాస్టిక్ను తక్కువ వాడాలి మరియు మన దేశంలో ప్లాస్టిక్ వాడకూడదని తెలియాలి. మన భారత రాజ్యాంగంలో ప్లాస్టిక్ వంటి వ్యర్థ పదార్థాలు వాడకూడదని ప్రాథమిక విధులలో ప్రకటించాలి. ఇది నా కల.